Jaganmohan Reddy గారు విచ్చేశారు. రాష్ట్ర ప్రజలందరి తరపున, క్రీడాకారులందరి తరపున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం. ఒకసారి గట్టిగా చప్పట్లతో మన ముఖ్యమంత్రి గారికి స్వాగతం చెబుదాం. నిలువెత్తుగా తల ఎత్తడం నేర్చుకునే తొలి పాఠం. మునివేళ్లతో మేఘాలనే మీటేంతగా ఎదిగారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ పుష్పగుచ్చం అందిస్తున్నారు రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు బొత్స సత్యనారాయణ గారు, వారి దంపతులు. 15 సంవత్సరాల వయసు పైబడిన యువతను ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకునేటువంటి వారిలో ప్రతిభను వెలికితీసి ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో గత డిసెంబర్ నెల ఘనంగా ప్రారంభించారు cricket, badminton, kho kho, kabaddi, volleyball పోటీలు. 41 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ పోటీలు ఈ రోజు ముగింపు దశకు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఆడుదాం క్రీడా పోటీలు, ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వారు 119 కోట్ల రూపాయలను కేటాయించి నిధులు మంజూరు చేయడం జరిగింది. మరి ఇందులో badminton, cricket, kho kho, kabaddi, volleyball నందు ఎంతో అత్యుత్తమమైనటువంటి క్రీడాకారులను వెలికితీశారు.
Check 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 check.
Sensible bat, single అయితే లభించింది. గుడ్ బ్యాటింగ్ ఇద్దరు నుంచి. Good looking shot, excellent fielding.